Hi friends, అందరికీ జై మాతాది. ఎట్లున్నారు అందరు? మంచిగా ఉన్నారు కదా? మేము అందరం కూడా చాలా బాగున్నాము. నా పేరు Rupali. Welcome back to Ramalakshmi వ్లాగ్స్కి స్వాగతం. మా వారికి రోజు ఇచ్చే సలాడ్ ఇప్పుడు ఆయనకు చేసి అయితే ఇస్తాను. ఉల్లిగడ్డ, కొత్తిమీరకు, పచ్చిమిర్చి, క్యారెట్ ఇవన్నీ అయితే సన్న సన్న కోసుకొని ఇంకా ఒక గిన్నెలనైతే వేసుకున్నా. అట్లనే స్ప్రౌట్ కూడా వేస్తాను. స్ప్రౌట్ వచ్చి అయితే మూటుతో చేసింది అన్నట్టు. ఇంకా అందులో కొంచెం పింక్ సాల్ట్ వేసుకొని బాగా కలిపేసుకొని ఇచ్చేస్తా. ఇందులో నిమ్మకాయ లేదు, నిమ్మకాయ వేయలేదు. ఈరోజు అయితే బ్రేక్ఫాస్ట్ ఏం చేయలేదండి, డైరెక్ట్ వంటే చేస్తాను. అయితే ముందుగానైతే ఒక కుండ తీసుకున్నా, ఆ కుండలనైతే కందిపప్పు పోసుకుంటాను. పప్పు అయితే ఉడికేసుకుందాము. ఈరోజు అయితే నేను ముద్దపప్పును చారు చేస్తానండి. అందుకోసానికి ఇంకా కందిపప్పు తీసుకొని మంచిగా రెండు మూడు సార్లు కడిగిన తర్వాత ఇందులో ఉడికే అన్ని నీళ్ళు అయితే పోసుకొని ఇంకా పప్పు అయితే ఉడకబెట్టుకుంటానికి పెట్టేసుకుంటా. ముద్దపప్పు చారు అంటే మా ఆయనకు బాగా ఇష్టం అండి. నాకు కూడా ఎంత ఇష్టం అంటే అంత ఇష్టము. కడుపు నిండా తినేస్తాము ముద్దపప్పు చారు ఉన్న రోజు. ఇంకా అట్లనే గ్యాస్ అంటు పెట్టుకొని పప్పు కుండనైతే గ్యాస్ మీద పెట్టేస్తా. పప్పు ఉడికేటప్పుడు ముందుగానే పసుపు వేసుకోవద్దండి. ఇట్లా తెల్ల నురుగు వస్తుంది కదా, అది మొత్తం కూడా తీసేయాలి. ఇట్లా పప్పు నురుగు తీయాలండి. దాంట్లో ఒక రసాయనం ఉంటుంది ప్యూరిన్ అని, అది మన శరీరంలోకి పోయి యూరిక్ యాసిడ్ను బాగా పెంచుతుంది. దాంతో మనకు కీళ్ళ నొప్పులు, రా కిడ్నీల రాళ్ళచ్చుడు ఇలాంటి సమస్యలు ఎదురవుతాయి. ఇప్పుడు ఒక గుప్పెడంతా చింతపండు అయితే నానేసుకుంటానా. పప్పు ఉడికేలోపు ఇది నానిపోతుంది. అంతవరదాకా నేను ఇక్కడ చాయ్ అయితే పెడతానండి. పొద్దుగాలనే పాలు వచ్చినాయి, పాలు కాగబెట్టి పెట్టేసిన. ఇప్పుడు చాయ్ అయితే పెట్టుకుంటానా. మా ఆయన అయితే సలాద్ తిని ఇంకా పనికైతే వెళ్ళిండు. ఇప్పుడు మేమే ఉన్నాము. ఇంకా మా కోసానికే ఈ చాయ్ పెడతాన్నా. ఎంత మంచి ఫుడ్ ఉన్నా సరే అండి, పొద్దుగాల చాయ్ తాగంది మాత్రం నాకు అస్సలు తృప్తి అనిపించదు. అల్లం వేసుకొని చాయ్ తాగాల్సిందే, అది కూడా బెల్లంది. పొట్టి ఇంకా లేవలేదండి. పొట్టినైతే ఇప్పుడు లేపచ్చిన. ఇప్పుడు టైం వచ్చి అయితే పొద్దుగాల ఎనిమిది అవుతుంది.
आराम आराम से करो, इतना फास्ट से नहीं करते ना।
జూన్ పదిహేడు తారీఖు నుంచి అయితే ఇతని స్కూల్ అయితే చాలా అవుతుంది. ఇంకా అప్పుడైతే ఆరు గంటలకే లేచి అన్ని పనులన్నీ చేసుకుంటాడు. ఇప్పుడు హాలిడేస్ ఉన్నదైతే నాకు కూడా ఏం అనబుద్ధి కాదు. అయితే ఇప్పుడైతే అతను ముఖం కడుక్కొని దుకాణం అయితే పోతాండు, బిస్కెట్ ప్యాకెట్ తీసుకొచ్చుకుంటానని. వాళ్ళ డాడీ ఉంటేనైతే బాగా కోప్పడతాడు, బిస్కెట్ అస్సలు తిననీయడు, టోసులు కూడా అస్సలు తిననీయడు. ఇంకా ఆయన లేడు కాబట్టి తీసుకొచ్చుకుంటానికి పోతాండు. స్కూలు ఒక్కసారి స్టార్ట్ అయితేనైతే ఇంకా రొట్టెలే తింటారండి. పొద్దుగాల కూడా రొట్టె తినిపోతారు. ఏదైతే కూర వాళ్ళకు టిఫిన్ కోసం చేస్తానో ఇంకా అదే కూరతోని రొట్టె తింటారు. ఇంకా టిఫిన్ కూడా రొట్టెను కూర ఇచ్చేస్తా. అందుకే ఇప్పుడు సెలవులు ఉన్నాయి అయితే నాకు ఇంకేం అనబుద్ధి కాదు, తింటే తినని అని అనిపిస్తుంది. తర్వాతనైతే అన్నీ బంద్ చేస్తా. చాయ్ అయితే రెడీ అయిందండి. ఇంకా బెల్లం వేసి అయితే చాయ్ పోసేసిన. ఇప్పుడు పొట్టికి అయితే ఇచ్చేసిన. ఇంకా నేను కూడా చాయ్ తాగిన. పొట్టి అయితే ఇంకా బిస్కెట్ టోస్ట్ తింటాండు. ఇప్పుడు అట్లనే పప్పు అయితే కొంచెం ఉడికిందండి. అయితే అందులో కొన్ని ఎల్లిపాయలు అయితే వేసుకున్నా. కనీసం ఒక నాలుగైదు ఎల్లిపాయలు ఉంటాయి, మధ్యలోకి వెళ్ళి కోసి వేసుకున్నా. ఎల్లిపాయ వేస్తే ఎల్లిపాయతో టేస్ట్ బాగా మంచిగా వస్తుంది. ఇప్పుడైతే మూత పెట్టుకొని ఇంకో ఐదు పది నిమిషాల దాకా ఉడకనిస్తా. ఆ తర్వాత ఉప్పు వేసుకొని ఇంకా దించేయడమే. మొత్తానికైతే ఇట్లా ఉడికి వచ్చేసిందండి. ఇంకా ముద్దపప్పు అయితే రెడీ అయింది. అయితే ఇప్పుడు నేను చింతపండు తీసుకోగా వర్షానికి ఏమోనండి కొంచెం చింతపండు మెత్తగా అనిపించింది. అయితే ఎండకైతే తీసుకుపోయి పెట్టిన. అంతలోపు అయితే పొట్టి స్నానం చేసుకున్నాడండి. ఇంకా తల అయితే తుడిచిస్తాను. తల మంచిగా తుడుచుకోడు, అన్ని నీళ్ళే ఉంటాయి. సర్ది గిట్లా అవుతుందో ఏమో అనే భయంతో నేనే తుడిసిస్తా. నూనె పెట్టి దుషి ఇచ్చేస్తా. ఇట్లా మొత్తం రెడీ అయిన మూలే ఇంకా అతన్ని అయితే నేను రాసుకోమని చెప్తా. రెండు పేజీలు హిందీ, రెండు పేజీలు ఇంగ్లీషు. అయితే ఇప్పుడు ప్రాజెక్టులు కూడా చేసుకునేది ఉన్నది. హాలిడేస్లా ప్రాజెక్టులు ఇస్తారు కదా టీచర్లు, అయితే అవైతే పూర్తి చేసుకునేది ఉన్నది. ఇంకా డేస్ మాత్రము సెవెన్ ఎయిటీన్ డేసే ఉంది కాబట్టి ఇప్పుడైతే అవి చేసుకుంటున్నాను అన్నాడు. సరే అని చెప్పి చేసుకోమని చెప్పిన. తెలుగులో చదువుకునే వాళ్ళకు టెన్త్ దాకా తెలుగు సబ్జెక్ట్ ఉంటుంది. అట్లనే ఇక్కడ మహారాష్ట్రలో మరాఠీ ఉంటుంది. మరాఠీ సబ్జెక్ట్ అయితే ప్రాజెక్ట్ చేసిండు. అమ్మ గురించి రాసేది ఉన్నది, అదైతే రాసుకున్నాడు మొత్తము. ఉన్న చిత్రాలు కూడా దించేయండు. ఫస్ట్ సిబిఎస్ఈ సిలబస్లా ఉండకపోయేదండి, కాకపోతే ఇక్కడ వాళ్ళు రిక్వెస్ట్ చేసి మరీ ఆ సబ్జెక్ట్ని తీసుకొచ్చుకున్నారు. అందుకే ఇంకా మరాఠీ అయితే ఉన్నది. ఇప్పుడు రెండు సంవత్సరాలు అయింది. ఇప్పుడైతే చారు చేసుకుంటానండి. అయితే దానికోసానికి ఒక ఐదారు ఎండిమిరపకాయలు అయితే తీసుకొని ఇట్లా బరకగానే నూరుకున్నా.
అట్లనే ఒక రెండు ఉల్లిగడ్డలు తీసుకొని ఇంకా అవైతే సన్నగా కోసుకొని పెట్టేసుకుంటా. అట్లనే కొంచెం కరివేపాకు కూడా కోసుకుంటా. చింతపండు అయితే మంచిగా నానిందండి. ఇప్పుడు మంచిగా పిసుక్కొని అయితే చింతపండు నీళ్ళు అయితే వంపుకుంటాను. అట్లనే రెండు మూడు సార్లు అందులో నీళ్ళు అయితే పోసుకొని చింతపండులో వంపుకున్నానండి. మళ్ళీ ఎన్ని నీళ్ళు అయితే మనకు కావాలో అన్ని నీళ్ళు మనం పోసుకోవాలి. నేనైతే ఒక్క గ్లాస్ నీళ్ళు పోసుకున్న తర్వాత ఇంకా బరకగా నూరుకున్న ఎండిన మిరపకాయలది పొడి కూడా వేసుకున్నా. అట్లనే ఉల్లిగడ్డ ఉన్ను కరివేపాకు వేసుకున్న తర్వాత కొంచెం తెల్లుప్పు ఉన్ను పింక్ సాల్ట్ వేసుకొని కొంచెం జీలకర్ర పొడి కూడా వేసుకున్నానండి. ఇప్పుడైతే మొత్తానికి కలిపేసుకుంటా. చింతపండు చారు ఇట్లా చేసుకొని చూడండి, బాగా టేస్ట్ ఉంటుంది. ఉన్ను మనకు రోలు గిట్ల ఉంటుంది కదా, ఆ రోట్ల మనము ఈ మిరపకాయలున్ను ఉల్లిగడ్డ నూరుకున్నాం అనుకోండి, ఇంకా బాగా టేస్ట్ వస్తుంది. ఇప్పుడైతే నా వంట రెడీ అయిపోయింది. ముద్దపప్పు చారును బియ్యం కూడా పెట్టేసుకున్నా. రండి ఫ్రెండ్స్, తిని చెప్పారు పప్పును చారు ఎట్లయిందో. ఇప్పుడు ఒకసారి పొట్టినైతే చూద్దాము. హోంవర్క్ చేసుకుంటా ఉండు కదా, ప్రాజెక్టు ఎంతవరకు దాకా అయిందో. ఇంకా ఫ్రంట్ పేజ్ మాత్రము రెడీ చేసుకున్నాడు, సైన్స్ దంట. ఈ ప్రాజెక్ట్ అయిన తర్వాత నేను ఆడుకుంటానికి పోవాలా మమ్మీ అని అంటే, సరే ప్రాజెక్ట్ అయిన తర్వాత పొమ్మని చెప్పిన. ఇప్పుడు మొత్తం పూర్తిగా చేసుకున్న తర్వాత ఇంకా ఆడుకుంటానికైతే బయటికి వెళ్తాండు. తొందరగా రా. అక్కడ జూయి దీది అని ఉంటుంది, వాళ్ళ దగ్గరికి పోయి ఆడుకుంటాడు అన్నట్టు. ఇంట్లోనే ఆడుకుంటారండి, బయట ఆడరు. ఇంకా నేను కూడా స్నానం చేసుకొని బట్టలన్నీ ఉతికేసుకున్నానండి. ఇప్పుడైతే మొత్తం మబ్బొచ్చింది. ఇంకా చింతపండు ఉల్లారుతుందో ఉల్లారదో అని అనిపిస్తుంది. గాలికైతే ఉంచేస్తా, చినుకులు వచ్చినప్పుడు తీసుకొస్తానని ఇంకా చింతపండు అయితే అక్కడనే పెట్టేసి వచ్చేసిన. ఇప్పుడు నేనైతే అన్నం తింటానండి. ముద్దపప్పు చారు అన్నం. అబ్బా టేస్ట్ ఎంత అద్రిపోయిందండి.
मैं दिखाओ।
రెండు మూడు రోజుల నుంచి పిల్లలు నాతో ఒకటే తలుగు తలుగుతాను రండి, మామిడికాయ వచ్చింది కదా మమ్మీ కేక్ చేయమని. అయితే వాళ్ళ కోసానికైతే కేక్ చేస్తాను. ఇట్లా ఒక కటోర రవ్వనైతే తీసుకున్నా. ఇప్పుడు ఈ రవ్వను మిక్సీ పట్టుకోవాలి, పొడి చేసుకోవాలి. సన్నపు రవ్వ అయినా సరే పొడి చేసుకోవాలి, దొడ్డు రవ్వ అయినా సరే పొడి చేసుకోవాలి. కేక్ చేసుకునేటప్పుడు ఏ మెజర్మెంట్తోనైతే మనము పిండి తీసుకుంటున్నామో ఆ గిన్నె మెజర్మెంట్ తోటే అన్నీ కూడా తీసుకోవాలండి. ఏ కొలత గింతంత అటు ఇటు అయినా సరే కేక్ మంచిగా రాదు. ఇట్లా రవ్వ మెత్తగా పొడిగా పట్టుకున్న తర్వాత ఒక గిన్నెలను అయితే వేసుకున్నానండి. చూస్తారు కదా మీరు చక్కెర నేను ఎంత తీసుకుంటున్నానో. చక్కెర నేను మూడు వంతులు తీసుకున్నానండి. ఒక్క మామిడికాయ తీసుకున్న పండుది. ఇప్పుడు ఆ మామిడికాయలో ఈ చక్కెర మొత్తం వేసుకొని ఇంకా ఇవి రెండు కూడా కలిపి మిక్సీ పట్టేసుకుందాము. మెత్తగా ఒక పేస్ట్ లాగా పట్టేసుకోవాలి. ఇంకా పట్టుకున్న ఈ పేస్ట్ను మాత్రము ఇంతకుముందు మనం రవ్వ పట్టుకున్నాం కదా, ఆ రవ్వ మిశ్రమంలో వేసేసుకోవాలి. వేసి ఇంకా బాగా కలిపేసుకోవాలండి. బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో నూనె పోసుకోవాలండి. రెండు టేబుల్ స్పూన్ల నూనె అయితే నేను ఇందులో పోసుకుంటాను. బాగా కలుపుకున్న తర్వాత ఇందులో నేను ఇప్పుడు పాలైతే పోసుకుంటానండి. అయితే నేను రవ్వ ఏ కటోరతోనైతే తీసుకున్నానో ఆ కటోరతోనే పాలు తీసుకుంటాను. హాఫ్ కప్పు తీసుకున్నాను అన్నట్టు, అంటే రెండు వంతుల పాలు తీసుకున్నా నేను. ఇంకా అవి కొన్ని కొన్ని పోసుకుంటా కలుపుకోవాలి, ఎక్కువ బ్యాటర్ను లూజ్ చేసేది లేదు కాబట్టి. ఒక ముప్పై నిమిషాల పాటు పక్కకైతే పెట్టేసుకుందామండి. అంతవరదాకా నేను ఇక్కడ టిన్ గిన్నెనైతే రెడీ చేసుకుంటాను. ఒక స్పూన్ నూనె పోసుకున్నా, కొంచెం పొడిపిండి వేసుకొని ఇంకా డబ్బానైతే తయారు చేసుకొని పెట్టేసుకుంటా. గ్యాస్ అంటు పెట్టుకొని కుక్కర్ని అయితే పెడతానండి. కుక్కరు ఫ్రీ హీట్ చేసేసి పెట్టేసుకుందాము. కుక్కర్ది మూత పెట్టేటప్పుడు మాత్రము దానికి రబ్బర్ ఉండద్దండి, మూతకు ఉన్ను సీటి కూడా ఉండద్దు. అవి రెండు కూడా లేకుండానే పెట్టాలి మూత. ఇప్పుడు ముప్పై నిమిషాలు అయిన తర్వాత ఒక్కసారి బ్యాటర్ని అయితే చూసుకుందాము. ఇందులో ఇప్పుడు ఒక్క స్పూను బేకింగ్ పౌడర్ అయితే వేసేసుకుంటాను. అట్లనే ఒక సగం స్పూను బేకింగ్ సోడా కూడా వేసుకుంటా. ఇప్పుడు ఇందులో కొన్ని పాలు పోసుకొని అయితే కలిపేసుకుంటా. బేకింగ్ పౌడర్ బేకింగ్ సోడా వేసిన తర్వాత బాగా కలిపేది ఉండదండి, మెల్లమెల్లగానే కలపాలి. బ్యాటర్ కొంచెం చిక్కగా అనిపించింది కాబట్టి ఇంకొక రెండు స్పూన్ల పాలైతే పోసి కలిపేస్తాను. ఇంకా మొత్తానికైతే ఈ బ్యాటర్ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు నేను టిన్ డబ్బా రెడీ చేసుకొని పెట్టుకున్నా కదా, ఆ డబ్బాలను అయితే వేసేస్తాను.
ఇట్లా టిన్ డబ్బలా బ్యాటర్ పోసేటప్పుడు ఇట్లా స్మూత్గా జారాలండి, అప్పుడు అనుకోవాలి పర్ఫెక్ట్గా తయారైందని. ఇంకా పిస్తా, బాదాం, కాజు ఉండేది ఉంటే వేసుకోవాలి, లేకపోతే ఆప్షనల్ అండి. ఇప్పుడు ఇట్లా డెకోర్ చేసుకున్న తర్వాత ఇంకా ముందుగానే నేను కుక్కర్ పెట్టుకున్నా కదా గ్యాస్ మీద, అది బాగా వేడెక్కింది. ఇంకా దాంట్లోనైతే ఈ టిన్ డబ్బా పెట్టేసుకుంటాను. ఒక ముప్పై ఐదు నలభై నిమిషాల దాకా స్లో మంట మీదనే పెట్టాలండి కుక్కర్ మూత పెట్టి. ఒక ముప్పై ఐదు నిమిషాల తర్వాత తీసి చూస్తే ఇట్లా వచ్చేసింది. చూడు, కత్తితోని చెక్ చేస్తే అంటుతలేదు, ఇంకా పర్ఫెక్ట్గా రెడీ అయిందని అనుకోవాలి. ఇప్పుడైతే మొత్తానికి దించేస్తాను. ఇంకా చల్లారినిచ్చిన తర్వాత ఇంకా ఒక ప్లేట్లనైతే తీసి వేసుకుంటాను. బాగా పర్ఫెక్ట్గా రెడీ అయిందండి కేక్ మాత్రము. ఇప్పుడైతే ఫైనల్గా కోసేస్తాను. పిల్లలు ఎదురు చూస్తాండ్రు, ఇట్లా కేకులు ఏమన్నా ఉంటే నా చుట్టుపక్కలనే ఉంటారు. చూడండి ఇప్పుడు కేక్ ఎంత బాగా రెడీ అయింది కదా, స్పాంజీగా దూది లెక్క వచ్చేసింది. కేకు వెనక సైడ్ కూడా బాగా మంచిగా కాలిందండి, బాగా ఏం మాడలేదు, పర్ఫెక్ట్గా రెడీ అయ్యి వచ్చింది. ఇప్పుడైతే మా పిల్లలకు సర్వ్ చేసి ఇస్తానండి. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి ఛానల్ను సపోర్ట్ చేయండి. కొంచెమన్నా మీకు హెల్ప్ అవుతుంది అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందు పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేసుకోండి. నేను ఎప్పుడు వీడియోలు పెట్టినా కూడా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. Bye, take care.